ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు తీసిన వీడియో. తెల్లారి పూజ అంటే ముందు రోజు అసలు ఎన్ని పనులు ఉంటాయో కదా, మరి అన్ని పనులు పెట్టుకొని కూడా నేను ఈ బ్లౌజ్ డిజైన్ చేసుకుంటున్నాను. ఇంత హడావిడిలో కూడా ఇదంతా చేసుకోవడం అవసరమా అని ఒక పక్క అనుకుంటూనే ఇలా చేస్తున్నాను. నిజానికి నేను ఈ బ్లౌజ్కి ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుందాం అనుకున్నా, మళ్ళీ ఎందుకులా అవసరమా, నేనే ఏదో ఒకటి డిజైన్ చేసుకుంటాను కదా అనిపించింది. మరి కంప్యూటర్ వర్క్ ఎలాగో చేయించలేదు, ఎంతైనా ఇది ఫ్యాన్సీ పట్టు శారీ, దీనికి మరీ సింపుల్గా వేస్తే ఏం బాగుంటుందని చిన్నగా ఇలా మగ్గం వర్క్ లుక్ అయితే క్రియేట్ చేశాను. బ్యాక్ సైడ్ నేను ఎలా డిజైన్ చేశాను అనేది మీకు ముందు వీడియోలో చూపించాను ఆల్రెడీ. ఈ వర్క్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఓన్లీ రైట్ సైడ్ మాత్రమే చేశాను. మనకి లెఫ్ట్ సైడ్ ఎలాగో కొంగు వేసుకుంటాం కాబట్టి ఈ వర్క్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చేసే వాళ్ళ దగ్గర ఈ మాత్రం పూసలు స్టోన్స్ ఉండే ఉంటాయి ఖచ్చితంగా. దీనికోసం మనం స్పెషల్గా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. హ్యాండ్స్ కూడా చిన్నగా ఏమైనా క్రియేట్ చేయాలనుకున్నాను కానీ ఎక్కువ టైం లేక చేయలేకపోయాను. నిజానికి నేను ఈ వర్క్ కుడుతున్నప్పుడు కూడా మీకు చూపిస్తే బాగుండేది అనుకున్నాను కానీ కుదరలేదు. లాస్ట్ లో స్టోన్స్ అంటించేది మాత్రమే చూపించాను. మీకు ఇక్కడ డైమండ్ షేప్ లో కనిపిస్తున్న కుందను అండ్ రింగ్ మధ్యలో ఒక స్టోన్, ఇవి మాత్రమే అంటించాను. మిగతా అంతా స్టిచ్ చేసినవే. ఏదో నా దగ్గర కుందన్స్ ఉన్నాయని పెట్టాను కానీ అసలు నిజానికి అవి ఆగవు, అంటించినవి ఎప్పుడైనా ఊడిపోతాయి. ఫైనల్ గా అంటించిన కుందన్స్ తోటే లుక్ వచ్చింది.